Hello all, welcome back to our channel Sowji kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారనుకుంటే మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాం. అయితే మా వాడి పుట్టినరోజు అండి జూన్ మంత్లోని. సో అందుకని చెప్పి నేను dresses Onlino order చేసాం. అంటే మా చెల్లిని చేయమన్నాను. సో మా చెల్లి మా హస్బెండ్ ఇద్దరు సెలెక్ట్ చేసి ఓ 2 dresses పెట్టారు ఫస్ట్ క్రై యాప్లో. సో అవి వచ్చాయి, ఎలా వచ్చాయో చూపిద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, మా ఓడి ఫస్ట్ బర్త్డేకి కూడా మేము ఆన్లైన్లోనే ఆర్డర్ చేసామండి. ఫస్ట్ క్రై యాప్లోను 2 dresses పెట్టాము. అందులో ఒకటి ఉంచాను, ఒకటి రిటర్న్ పెట్టేసాను, అదే వేసాను. ఫస్ట్ బర్త్డే కొంచెం సింపుల్గా చేసేసాము ఇక్కడే హైదరాబాద్లోనే మా అపార్ట్మెంట్లోనే. సో అలాగే ఇప్పుడు సెకండ్ బర్త్డే కూడా బయటికి వెళ్ళి షాప్ చేద్దాం అనుకున్నాం, కానీ బయట ఏమో ఎక్కువ రేట్లు, మళ్ళీ ప్రైస్ GST అన్నీ ఎక్కువ. ఎందుకు ఒకసారి ఆన్లైన్లో కూడా చూద్దాం, ఒకవేళ నచ్చితే ఉంచుకొని నచ్చకపోతే మళ్ళీ బయట ప్రిపేర్ చేద్దాంలే అని చెప్పి ఆర్డర్ పెట్టాను. బట్టలు అయితే చాలా బాగా వచ్చినాయి, సరే చూపిద్దామని చెప్పి తీసాను. 2 పేజ్ పెట్టాను. ఇది ఒకటండి, సూట్ టైప్ మాట.
సో కలర్ వచ్చేటప్పటికి బ్లూ కలర్ పెట్టామండి. సో ఇది ప్యాంటు చూసారా, చాలా బాగుంది స్మూత్గాను. అండ్ మేము సైజ్ అయితే 18 to 24 months పెట్టాం. మా వాడికి ఇప్పుడు 3 వస్తాయి, 2 కంప్లీట్ అయ్యి.
నెక్స్ట్ ఇంకొకటి వచ్చేటప్పుడు కోట్ మాట. చూసారా, సూటు లోపల వైట్ టీ షర్ట్ వచ్చింది, దీనికి ఇది కూడా వచ్చింది టై టైపు, ఇది అటాచ్డ్ అండి. లోపల వైట్ కలర్ బనే అండ్ పైన ఇది కోట్. దీనికి మళ్ళీ హ్యాట్ కూడా వచ్చింది, చాలా బాగుంది క్యూట్గాను. మా వాడైతే ఉంచుకోవట్లేదు. ఇదిగోండి హ్యాట్. డ్రెస్ అయితే ఇలా వచ్చింది అన్నమాట. ఇది dress, full dress, blue colour, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా చాలా బాగుంది. సో సెకండ్ వచ్చేటప్పటికి ఇదిగోండి బ్రౌన్ కలర్ కోట్ వచ్చిందన్నమాట. ఇది సెట్ చాలా బాగుంది చూసారా. ఇది కూడా అంటే లోపల టీ షర్ట్ సెపరేట్గా ఇచ్చాడు. కోట్ ఇదండి, పైన కోట్ వెయిట్ కూడా ఉంది. ఇది కాటన్ అండి, అదైతే కొంచెం సాఫ్ట్గా ఉండి కాటన్ అది కూడాను.
నెక్స్ట్ ప్యాంట్ ఇది స్టిచబుల్ అంటారు కదా అది చూసారా, ప్యాంటు బ్లాక్ వచ్చింది. టీ షర్ట్ ఇది, కోట్ మీద టీ షర్ట్ అన్నమాట. చాలా బాగుంది మా వాడికి అయితే వేస్తేని. వేయించుకోలేదు కానీ అలా పెట్టి చూసాము, ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. అది కొంచెం పెద్దదైంది కానీ ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇది మాట సెట్. సో ఇలా 2 సెట్స్ తీసుకున్నామండి. సో అయితే వీటికి వీడు ఇన్స్ట్రక్షన్ కూడా రాసాడు, ఇలాగ ట్యాగ్ కనుక రిమూవ్ చేస్తే అన్రిటర్నబుల్ అని కూడా రాసాడు, if remove tag అని చెప్పి. సో అందుకనే ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. బట్టలు అయితే చాలా బాగున్నాయండి. ఇది వచ్చేటప్పుడు బ్లూ సూట్ వచ్చేటప్పటికి 2500 పడింది. అండ్ బ్రౌన్ది వచ్చేటప్పటికి 2400 పడింది. మాకు రెండు కలిపి అదే 4900 అట్లా చేంజ్ పడింది. అయితే మా చెల్లి ఏం చేసిందంటే గూగుల్లో ఫస్ట్ క్రై ప్రోమో కోడ్ ఏదో యూజ్ చేసి పెట్టింది. సో 1000 రూపీస్ ఎంతో కన్సల్షన్ అది తగ్గింది. తగ్గి 3900 అంతకొచ్చిందండి. చాలా రీజనబుల్. అదే ఇవి బయటికి వెళ్ళి మనం మాల్స్లో కొంటే మాత్రం చాలా ఎక్కువ. ప్యాంట్ ఒకటే 700, కోట్ వేరు, మళ్ళీ టీ షర్ట్ వేరు. సో అలాగ చాలా ఎక్కువ పడుద్ది. సో రెండు అయితే నచ్చినాయి. ఈ బ్లూది అయితే కొంచెం పొడుగు అయిపోయింది. సో ఏం చేస్తున్నామంటే ఇది ఉంచుతాం అనుకుంటున్నాం, బ్రౌన్ ఇంకా ఏం డిసైడ్ అవ్వలేదు. సో చూద్దాము ఏ సెట్ అయితే, రెండు అయితే మా వాడికి చాలా బాగున్నాయి. సో చూద్దాము ఏదైతే కొంచెం ప్యాంట్ అయితే పొడుగ్గానే ఉండాలి, మరి కరెక్ట్గా తీస్తే ఎదుగుతాడు కదా. సో అది మాట కొన్నవి. మాకైతే చాలా రీజనబుల్ అండి ప్రైస్. ఫస్ట్ క్రై యాప్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ బర్త్డే కూడా తీసానని చెప్పాను కదా, ఆ ఫోటో కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. డ్రెస్సు అది కూడా జీన్ ప్యాంటు, కోట్ అండ్ లోపల బనేలేనండి. సో అలా తీసాము అది కూడాను. ఇప్పుడైతే కొంచెం సూట్ టైప్ తీసాను, కానీ మా వాడైతే ఫుల్ హ్యాండ్స్ అయితే వేసుకోడు, చాలా ఇబ్బంది పెట్టాడు ట్రైల్ వేస్తుంటేనే. చూడాలి పుట్టినరోజు రోజున ఏం చేస్తాడో అని. ఇవండి మేము తీసుకున్న బట్టలు అయితేని. ఒకవేళ మీకు నచ్చితే కనుక మీరు ఫస్ట్ క్రైలో షాప్ చేయండి. మీ పిల్లల గురించి చాలా బాగున్నాయి, రీజనబుల్గా ఉన్నాయి, మొత్తం A to Z అన్నీ ఉన్నాయి. నాకైతే నచ్చింది. సో వీడియో చూసే వాళ్ళు అయితే, కొత్తగా చూసే వాళ్ళు అయితే లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support us, please keep support us and keep loving us. Bye bye.
వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you. Bye bye.